సోషల్ మీడియాలో డాటా లీకేజ్ సంబంధించిన వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేగింది. సో ఈ సోషల్ మీడియా అంశంలో ఎన్నికలు వస్తున్నాయి, విద్యార్థులు, కొత్త ఓటర్లకు సంబంధించిన అనేక చర్చలు కూడా నడుస్తున్నాయి. ఈ డాటా లీకేజ్ సంబంధించిన అంశం ఏం నడుస్తుంది అసలు?
ఒకటండి, గత కొంతకాలం క్రితం
ఉమ్.
బ్యాంక్ అకౌంట్స్ అట్లనే ఆధార్ కార్డు ఉన్నటువంటి వాళ్ళ మొబైల్ నెంబర్లు ఒక అమెరికన్ కంపెనీకి లీక్ అయినట్టుగా మనం వార్తలు చూసాం.
ఉమ్. ఉమ్.
కొన్ని చర్చ కూడా అయ్యాయి.
ఆ.
ఈ లీక్ అయిన అంశాలు అంత ఆ సందర్భంలో ఎవరు దాన్ని అంత పెద్దగా పట్టించుకోలేదు.
ఉమ్.
ఎందుకు అన్నప్పుడు సరే మాకేది కాదు కదా, మా మాకేమి ఈ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించారు.
ఉమ్.
కానీ కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. ఏమిటనంటే అనుమానాలు కలుగుతున్నది ఏమిటనంటే ఒక బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కంటే ముందు ఒక వెబ్సైట్ని ప్రారంభించింది.
ఏమనుమానాలు? ఉమ్. ఉహు.
ఆ వెబ్సైట్ ఏమిటి అని అంటే, నా ఓటు, మొదటి ఓటు నేను నా ప్రధానమంత్రికి వేయాలి,
ఉమ్. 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 ఓ పద్దెనిమిది నుండి ఏళ్ళు నిండి ఉన్న వాళ్ళ ఓటు, ఫస్ట్ ఓటు.
వాళ్ళంతా నా first vote, my first vote for the Modi అని ఒక వెబ్సైట్ని ప్రారంభించింది.
um. um. దానికి లీకేజ్ లింక్ ఏంది?
అనుమానం అదే వస్తుంది.
ఉమ్.
ఎందుకు అన్నప్పుడు ఈ ప్రారంభించిన తర్వాత మొత్తం మెసేజ్లు వస్తున్నాయి వాట్సాప్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఎవరైతే చాలా మందికి ప్రధానమంత్రి సందేశంతో ఒక అరవై సెకండ్ల నివిడి కలిగిన వీడియో వస్తుంది.
ఉమ్.
ఈ ప్రభుత్వం చేసినటువంటి అంశాలు ఏమున్నాయో అభివృద్ధి పథకాలు అనే పేరుతో ఆ బ్రోచర్లు వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మరి ఇది ఎట్లా బీజేపీకి సంబంధించిన దగ్గరకు పోయింది?
ఉమ్.
అట్లనే బీజేపీ అంతే అండి, బీజేపీ కూడా నా మొదటి ఓటు మోడీకి వేయాలని వెబ్సైట్ ప్రారంభించి కొన్ని లక్షల మందికి తమ మెసేజ్లు, తమ కంటెంట్ ఇది పంపించడంలో వాళ్ళు సఫలం అవుతున్నట్టుగా అనిపిస్తుంది.
అంటే లీకేజ్ నుంచి నెంబర్లు అంటే ఏమైనా అంటున్నారా మీరు? ఉమ్. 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 ఉమ్.
అనుమానాలు కంపల్సరీ ఉంటాయి.
ఉమ్.
ఎందుకనంటే ఈ దేశంలో బ్యాంక్ అకౌంట్లు డాటా లీక్ అయింది, ఆధార్ కార్డుల డాటా లీక్ అయింది.
ఉమ్. ఉమ్.
అట్లనే కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ కోసం తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తికి వ్యాక్సిన్ వేశారు.
ఉమ్.
వ్యాక్సిన్ కోసం తీసుకున్నటువంటి మొత్తం డాటా అది కూడా లీక్ అయిందనే వార్తలు వస్తున్నాయి.
ఉమ్.
మరి ఇదంతా ప్రభుత్వం ఇంత గోప్యతగా వ్యక్తిగత సమాచారం, ఆధార్ కార్డు నెంబర్లో ఈరోజు ఆధార్ అనే దాంతోనే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటాయి, ఆధార్ అనే నెంబర్తోనే పాన్ కార్డు లింక్ అయి ఉంటాయి, పాస్పోర్ట్ లింక్ అయి ఉంటాయి, చాలా చాలా అంశాలకు దాన్ని అనుసంధానం చేశారు.
ఉమ్.
దాన్ని అత్యంత గోప్యతగా ఉంచాల్సినటువంటి దీనిని వాళ్ళు గోప్యతగా ఉంచే ప్రయత్నం చేయట్లేదు. మీ అందరికి మీకు తెలిసే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో వ్యక్తిగత గోప్యతకి సంబంధించిన భద్రత కల్పించడం కోసం పార్లమెంట్లో వ్యక్తిగత గోప్యత పరిరక్షణ బిల్లు అని ఒక బిల్లు కూడా పెట్టారు.
అవును. ఒక బిల్లు చట్టం తెచ్చారు.
బిఎన్ శ్రీకృష్ణ అనే అతనితో కూడా ఇందులో కొన్ని అంశాలు పార్లమెంట్లో లేవనెత్తినప్పుడు ఆ అంశాల మీద ఒక కమిషన్ బిఎన్ శ్రీకృష్ణ, తెలంగాణ రాష్ట్ర విభజన కోసం పనిచేసిన శ్రీకృష్ణ, అదే ఆయన కమిషన్ కమిటీ చేశారు.
హ్మ్. హ్మ్. శ్రీకృష్ణ కమిటీ.
దానికి ఆయన చైర్మన్ గా ఉన్నాడు.
హ్మ్.
ఏ అంశాల్లో వ్యక్తిగత గోప్యత సమాచారం ఎట్లా లీక్ అవుతుంది డేటా అనే అనేక అంశాల్లో కూడా కమిటీ ఇప్పుడు పనిచేస్తా ఉంది.
హ్మ్.
అంటే మేము ఏమంటున్నాం అంటే ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మొత్తం హ్యాక్ హ్యాకింగ్ గురైంది డేటా మొత్తం, దీని మీద ఏం చర్యలు తీసుకుందో చెప్పలేదు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు బీజేపీ చాలా కాన్స్టెంట్ గా మా మొదటి ఓటు మోడీకి వేస్తాం, లేదంటే మా ప్రైమ్ మినిస్టర్కే మా ఓటు వేస్తాం, లేదంటే my vote my privilege అనే పేరుతో ఇంకా రకరకాల ముద్దు పేర్లు పెట్టి ఈరోజు మొత్తం కూడా మెసేజ్లు పెట్టడం, లేదంటే ఓటేయండి అని చెప్పడం అని అంటే దీని వెనక బీజేపీ ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుందనే అనుమానాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనేది మాకున్నటువంటి అభిప్రాయం.
హ్మ్. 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 అంటే లీకేజ్ చేసిన సమాచారాన్ని ఉపయోగించిందనా? లీకేజే చేసిందనా?
ఇప్పుడు లీకేజీ చేసిన సమాచారాన్ని ఉపయోగించారా లేకపోతే లీకేజీ చేశారా అనేది చాలా స్పష్టంగా మనం చెప్పలేం. కానీ ఈ డేటా మొత్తం కూడా వాళ్ళ దగ్గరే ఉంది అనేది అయితే ఖచ్చితంగా స్పష్టంగా చెప్పగలం.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే ఈ వ్యవస్థలన్నీ ఎవరి కోసం పనిచేస్తున్నాయి అంటే బీజేపీ కోసమే పనిచేస్తున్నాయి.
హ్మ్.
మీ అందరికీ తెలుసు, నిన్నగాక మొన్న ఎన్నికల బాండ్ల వివరాలు సుప్రీంకోర్టే ఒక మూడు నాలుగు సార్లు మీరు ఇస్తారా లేకపోతే మీ మీద దేశద్రోహం కోర్టు ధిక్కరణ కేసు పెట్టాలని అంటే తప్ప ఈ ఎస్బీఐ చైర్మన్ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక క్లిక్ తో ఇచ్చేది.
హ్మ్.
ఇన్ని నెలల సమయం కావాలి ఈ డేటా మొత్తం ఇవ్వాలంటే అని చెప్పిన వ్యక్తి ఎవరెవరు ఇచ్చారో పేజీ నెంబర్లు పేరు లేకుండా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు మేము చెప్తున్నానంటే వ్యవస్థల్ని కంట్రోల్ చేసే స్థితిలో ఈరోజు బీజేపీ దేశం ఉన్న తర్వాత ఈ బీజేపీ దగ్గరికి డేటా రాదని మనం ఎలా అనుకోవాలి?
హ్మ్.
లేదా లీక్ హ్యాక్ చేసినటువంటి డేటా మొత్తం బీజేపీ ఆఫీస్లో ఉండదని ఎలా అనుకోవాలి?
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను చాలా స్పష్టంగా చెప్పగలుసుకుంది ఏమిటంటే ఈరోజు బీజేపీ IT cell చాలా అబద్ధాలతో కూడినటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఎట్లా చెప్తారు మీరు ఒక పార్టీ IT సెల్‌ని, ఒక పార్టీ IT సెల్‌ని, ఒక అధికార పార్టీ IT సెల్‌ని అబద్ధాలు ప్రచారం చేస్తున్న IT cell అని ఎట్లా చెప్తారు మీరు?
చాలా మీకు తెలియదు కాదు కదండి, రెండు వేల ఇరవైలో బీజేపీ IT సెల్కి హెడ్ గా ఉన్నటువంటి అమిత్ మాలవీయ అనే ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ మాలవీయ సంబంధించిన అకౌంట్ ని ట్విట్టర్ బ్లాక్ చేసింది.
హ్మ్. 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 మాలవ్య.
ఎందుకు చేసింది?
ఆ!
ఈ దేశంలోనే అసలు ట్విట్టర్ చరిత్రలోనే ఒక రాజకీయ నాయకుడి అకౌంట్ ని ట్విట్టరే నియంత్రించి బ్లాక్ చేయడం అనేది మొట్టమొదటిసారి.
హ్మ్.
ఎందుకు చేసింది?
హ్మ్. హ్మ్.
బీజేపీ IT cell నుంచి తప్పుడు వీడియోలు పోస్ట్ చేయడం, ఆ ఆ రోజు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రైతుల పోరాటం జరుగుతున్నప్పుడు ఆ పోరాటానికి సంబంధించిన ఫేక్ ఎడిటెడ్ వీడియోల్ని ట్విట్టర్లో పెట్టి ప్రచారం చేయడం, ఏదో ఇతర అన్ని అంశాలు రెచ్చగొట్టే పద్ధతిలో వీడియోలను పోస్ట్ చేయడం, పోస్టులు చేయడం, ఇట్లాంటప్పుడు వాళ్ళు హ్యాక్ ఇదంతా బ్లాక్ చేశారు. ఆ IT సెల్కి సంబంధించిన వాళ్ళే ఈ ఈ పనిని చేస్తున్నారు బీజేపీ కోసం. ఏది మా ఓటు అయింది బీజేపీకి అనే పద్ధతిలో కానివ్వండి, లేదంటే మా మతానికి సంబంధించిన పరిరక్షణ అనే పద్ధతిలో కానివ్వండి, లేదంటే రామ మందిరం కట్టింది కాబట్టి ఐదేళ్ల కలలు నెరవేర్చిన మోడీ ఉన్నాడు కాబట్టి అనే పద్ధతిలో ఓటేయండి అని ఈ మొత్తం దాన్ని బీజేపీ IT cell నుంచే కదా కిందికి పంపించేది, వాళ్ళే కదా
హ్మ్. వాళ్ళ IT cell వాళ్ళ ప్రచారం చేస్తారు కదా, అబ్సల్యూట్ గా
వాళ్ళ ప్రచారం చేస్తుందండి. కానీ ఎన్నికల కోసం దేశానికి సంబంధించినటువంటి తప్పుడు మార్గాలు, తప్పుడు సమాచారాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో తీసుకొని చేయడం అనేది తప్పు కదా. దీన్ని ఎవరైనా ఖండించాల్సిందే కదా. ఎన్నికల నియమ నియమ నిబంధనలలో లేదా ఒక ఘర్షణ సృష్టించొద్దు, లేదంటే ఒక వర్గం మీదనో ఒక మతం మీదనో కులం మీదనో ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రసంగాలు ఉండొద్దని కొన్ని నిబంధనలు పెట్టినప్పుడు మరి సోషల్ మీడియాని ఎందుకు వీళ్ళు ఇది చేస్తున్నారు అని
ఘర్షణ సృష్టించేటట్టు వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళ టీం లేనిది, వాళ్ళ పని ఏంది, అవన్నీ మీకేం తెలుసు, ఎట్లా ఆరోపిస్తారు?
ఒకటండి, ఘర్షణ సృష్టించే పని ఎట్లా చేస్తారు ఏంటనేది ఈ ప్రజలందరూ చూస్తున్నారు. సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. చైనాలో ఓ దేశానికి చైనా భూములు ఆక్రమించుకుందనే పద్ధతిలో ఒక వివాదాన్ని సృష్టిస్తారు. లేదంటే ఈడీ ఎవరి మీద దాడి చేయాలో వాళ్ళే నిర్ణయించుకొని ఆ ఈడీ దాడి చేస్తుందనే పద్ధతిలో ఎన్నికల చుట్టూ తిప్పాలనే కోణాన్ని వాళ్ళే క్రియేట్ చేస్తారు. లేదంటే పలానా దగ్గర ఒక ఆయన ఒక సెలబ్రిటీ తప్పు మాట్లాడినానంటే ఆయన్ని ట్రోల్ చేసే ప్రయత్నం వాళ్ళే చేస్తారు. నిజంగా వాళ్ళు ట్రోల్ చేయట్లేదా? ట్రోలు ఎవరి మీద చేసి వాళ్ళ పార్టీకి ఉపయోగించుకోవట్లేదా? వాళ్ళు సోషల్ మీడియాలో ఐదు లక్షల వాట్సాప్ గ్రూపుల్ని మెయింటైన్ చేస్తున్నారు.
ఐదు లక్షల వాట్సాప్
ఐదు లక్షల వాట్సాప్ గ్రూపుల్ని ఐదు లక్షల వాట్సాప్ గ్రూపుల్ని మెయింటైన్ చేయడానికి, క్రియేట్ చేయడానికి, ఐదు లక్షల గ్రూపుల్లోకి దీన్ని పంపడానికి కొన్ని వేల కోట్ల రూపాయలను నిధులు ఉపయోగిస్తున్నారు. ఏ పార్టీ ఉపయోగిస్తుంది ఏంటి అన్నప్పుడు సరే వాళ్ళ వ్యక్తిగత సంస్థాగత వాళ్ళ వాళ్ళ ప్రచారం చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. కానీ ఈ మొత్తం ఐదు లక్షల వాట్సాప్ గ్రూపుల్లోకి వీళ్ళు చొరబడి చేయడానికి వీళ్ళు వీళ్ళు ఉపయోగ ఐటీని ఉపయోగించుకోవట్లేదా? తప్పుడు పద్ధతులు ఉపయోగించుకోవట్లేదా? మేము అంటున్నా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. లేదంటే వాళ్ళ సమాచారాన్ని ఐదు లక్షల వాట్సాప్ గ్రూపుల్ని మేము పెట్టి చేస్తున్నాం అని చెప్పేసి ప్రజలు మీరు రాండి రండి అని వెనకాలని చెప్తున్నారా? వాళ్ళకి చెప్పట్లేదు కదా. కాబట్టి ఈ రోజు వాళ్ళ సంస్థ నిర్మాణం IT cell అనే పేరుతో అబద్ధాలని, తప్పుడు వార్తల్ని, విద్వేషాలని కింద వరకు రెచ్చగొట్టే ప్రయత్నం, రెచ్చగొట్టి ప్రజలందరినీ ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల కోసం వాళ్ళకి ఏది అవసరమో దాన్ని ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నారు. వెరీ రీసెంట్ గా రాహుల్ గాంధీకి మోడీకి మధ్య వ్యత్యాసం అనే పేరుతో, వర్సెస్ అనే పేరుతో ఒక వీడియో పోస్ట్ చేసి వైరల్ చేస్తున్నారు. ఇది దాన్ని వాడు వైరల్ చేయడంలో కూడా సక్సెస్ అయ్యారు. కానీ రాహుల్ గాంధీ పప్ప ఏదైనా కావచ్చు అండి. ఇప్పుడు రాజకీయ విమర్శలు చేయడం వేరు, ఎన్నికల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఒక పార్టీ సిద్ధాంతాన్ని, ఒక పార్టీ నాయకుని విమర్శించడం వేరు, చేయొచ్చు, అది ఎవరికైనా రైట్ ఉంది. కానీ అది కూడా ఎట్లా ఉండాలి అని అంటే ఒక తప్పుడు సమాచారం తీసుకొచ్చి పెట్టి చేయడం అనేది తప్పు. కాబట్టి మేమేదో కాంగ్రెస్ అనుకూలంగా మాట్లాడుతున్నాను కాదు, కానీ ఈ సోషల్ మీడియా అనే దాన్ని ఉపయోగించుకోవడం కోసం ఈరోజు వాళ్ళు అనేక తప్పుడు మార్గాలను ఎంచుకుంటున్నారు అనేది మేము ఆరోపిస్తున్నటువంటి అంశం.
హ్మ్.
చెప్తున్నట్టు ఆ ఆరోపణ కాదు, చెప్తున్న వాస్తవం కూడా అది.
ఎట్లా వాస్తవం అంటారు? ఏం లెక్కలున్నాయి మీ దగ్గర?
లెక్కలు అని అంటే వాళ్ళకు ఒక వెయ్యి కోట్లు కేటాయించుకొని ఈరోజు మీమ్స్ తయారు చేసుకుంటున్నారు, లేదంటే షార్ట్ వీడియోలో కంటెంట్ తయారు చేసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వాళ్ళు
అంటే షార్ట్స్ మీమ్స్ పైన వెయ్యి కోట్లు ఖర్చు పెడుతుర్రేంది ఎన్నికలకు.
వెయ్యి కోట్లు ఖర్చు పెడుతున్నారు. అవును, ఒక ఇరవై వేల మంది ఒక రాష్ట్రానికి ఒక ఇరవై వేల మంది సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళ టీములు పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఒక్క రాష్ట్రానికి.
ఒక రాష్ట్రానికి ఐదు వేల మందిని ప్రతి అసెంబ్లీలో ఐదు వేల మంది కార్యకర్తలు కేటాయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇదంతా ఎక్కడి నుంచి ఈ డబ్బులు బీజేపీకి ఇన్ని లక్ష ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్.
రెండోది, కోవిడ్ తర్వాత సోషల్ మీడియాలో అనేక మంది సెలబ్రిటీలు అయ్యారు.
హ్మ్.
సెలబ్రిటీలు కావడమే కాదు, ఇంకా అనేక మంది కొత్తగా ఇందులో చేరారు.
అవును.
ఒక లెక్కల ప్రకారం ఏంటంటే ఏడు వందల మిలియన్లు భారతదేశంలో సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు ఉన్నారు అనేది ఒక అంచనా లెక్క.
హ్మ్.
ఇందులో సుమారు ఒక ఫేస్బుక్ లోనే మూడు వందల అరవై ఆరు మిలియన్ల మంది ఫేస్బుక్ లోనే ఉన్నారు.
హ్మ్.
యూత్ అంతా యూట్యూబ్, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వాళ్ళంతా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారు. వీళ్ళని దృష్టిలో వీళ్ళని తీసుకొని ఇలా లోకి పోవడం కోసం వీళ్ళు ఏదైతే వాడుతున్నారు అనే అనేక అంశాలను తీసుకొని వాళ్ళు ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
రెండు, మేము ఇంకోటి కూడా చెప్పేది ఏమిటంటే ఇన్ని వేల మందిలోకి లేదంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ని లక్షల మందిలోకి తీసుకుపోతారు అనుకుంటున్న బీజేపీ ఈ డెమోక్రటిక్ కంట్రీలో డెమోక్రసీలో ఎవరికైనా వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఈ మొత్తం నాకు ఒక మెసేజ్ వచ్చిందండి, మోడీ గారి నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది.
హ్మ్.
నా నెంబర్ మోడీ దగ్గర వాళ్ళ గ్రూప్లోకి ఎట్లా పోయింది అనేది కదా సమస్య.
హ్మ్.
కాబట్టి ఈరోజు ఈ డేటాకి సంబంధించినటువంటి కీలకమైన మొత్తం వ్యక్తిగత గోప్యతగా ఉంచాల్సినటువంటి ఫోన్ నెంబరో లేదంటే నా కాంటాక్ట్ ఇతరత్ర మొత్తం కూడా ఈరోజు బీజేపీ IT సెల్లో ఉంది.
హ్మ్.
దానికోసం వ్యవస్థ మొత్తాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు అనేది నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం.
హ్మ్.